చాలామందికి ఏంటంటే మన ప్రేక్షకులకి చాలామందికి సో మీరు రిలేటివ్ మన megastar గారికి అని తెలుసు, కానీ అన్నయ్య, బాబాయ్య, తమ్ముడా, మామయ్య అనేది కొద్దిగా కన్ఫ్యూజన్ ఉంది. సో ఫస్ట్ అసలు ఆ కన్ఫ్యూజన్ తీర్చేయండి, నెక్స్ట్ వెళ్ళిపోదాం మనం.
<laughs> బాగా దగ్గర రిలేషనే. రిలేషన్షిప్ అనేది కంటే కూడా ఒక ఫ్రెండ్ అని, చైల్డ్హుడ్ ఫ్రెండ్ అని చెప్పాలి. అంటే శ్రీకృష్ణుడికి కుచేలుడు ఎట్లో <laughs>
ఎస్ ఎస్. సో మీరంతా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి నెల్లూరులో మీరు అంతా అంతా కలిసి ఉన్నారు కదా, రిలేషన్ కరెక్ట్ అయితే తెలియదు.
కలిసి అందువల్ల వరుసకైతే బాబాయ్ వరుస అవుతాను, బట్ ఏజ్ రీత్యా ఆయన జస్ట్ ఒక 1 month 2 months పెద్దవాడు కనుక వయసులో జస్ట్ మంత్సే, అందువల్ల బాబాయ్ అని చెప్పడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా.
సో అది చాలామంది మీరు బాబాయ్ అవుతారు. <laughs> ఓకే, అదే అదే అదే
వన్ డే లేకపోతే ఒక 1 hour అయినా ముందుగా నేను పుట్టుంటే ఆ పదానికి కొంచెం బాగుండేది.
అదే. ఓకే, సో వరుసకైతే అవుతారు కానీ సమకాలీనులు అనుకోవచ్చు మనం.
అందువల్ల అంతే అంతే, Almost
Yeah. so sir proper అంటే ప్రాపర్ కానీ, సో అఫ్ కోర్స్ నెల్లూరు అని తెలుసు.
నెల్లూరే, పక్కా Nellore.
So proper family background కాస్త మా వ్యూయర్స్ కోసం, మీ అమ్మ నాన్న అండ్ అలాగే పేరు.
I was పుట్టింది పెరిగిందంతా కూడా నెల్లూరే. మేము అమ్మ వైపు రిలేషన్స్, చిరంజీవి గారికి అమ్మ వైపు రిలేషన్స్, అందువల్ల నెల్లూరు అనమాట. అమ్మది నెల్లూరు కనుక మేమంతా we are all relations of mother అనమాట. మదర్ వైపు రిలేషన్స్ మేమంతా కూడా. పుట్టింది పెరిగిందంతా నెల్లూరే. చదువుకుంది కూడా ఎక్కువ శాతం అంటే నెల్లూరే, కానీ పక్కనే జస్ట్ 24 మైల్సే కదా, పక్కన గూడూరు అని ఉంది.
గూడూరు.
గూడూరులో హై స్కూలు, ఇంటర్మీడియట్ అంతా కూడా అక్కడే చేయడం జరిగిందనమాట. అసలు ఈ నటనకి శ్రీకారం చుట్టిందని చెప్తే మాత్రం గూడూరు అని చెప్పుకోవాలి.
ఓకే
ఎందుకంటే గూడూరు అనేటటువంటిది కళలకి నిలయం అని చెప్పాలి.
ఓకే
అంటే ఎక్కువ మంది ఆర్ట్స్ వైపు ఇంట్రెస్ట్ చూపేటటువంటి ప్రదేశం అది. నీకు తెలుసు కదా, మన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు నెల్లూరు అయినప్పటికీ ఆయనకి ఒక గుర్తింపు, ఆయన్ని ఒక ఇండస్ట్రీకి పరిచయం కావడానికి ఒక ఆస్కారం కల్పించినటువంటి స్టేజే గూడూరు అనమాట.
ఓకే.
కాళిదాస్ కళానికేతన్ అని ఒక పాటల కాంపిటీషన్స్ చాలా సంవత్సరాలుగా నడిపేటటువంటి సంస్థ ఉంది అక్కడ. సో ఆ సంస్థలో ఆయన కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేస్తే అప్పుడు దానికి వచ్చినటువంటి జడ్జెస్ లేకపోతే వాళ్ళు పెద్దవాళ్ళు, కోదండపాణి లాంటి వాళ్ళు తను పాడడం చూసి ఇండస్ట్రీకి తీసుకువెళ్ళడం జరిగింది. అంటే అలాంటి ప్రదేశం అనమాట. ఒక కళలకి ఒక నిలయం అని చెప్పాలి. సో అలాంటి చోట ఓనమాలు దిద్దుకోవడం జరిగింది హై స్కూలు ఇదనమాట. అంతేకాకుండా గూడూరులో ఏంటంటే స్టేట్ వైడ్ కాంపిటీషన్స్ జరుగుతాయి. సంస్కృతి సమ్మేళనం అనేటటువంటిది ఒక స్టేజ్ ఇదనమాట, ఒక నాటక సంస్థ. ఆ సంస్థ మొత్తం స్టేట్ వైడ్గా మహామహా నటులు వచ్చి ఆ స్టేజ్ మీద పార్టిసిపేషన్ జరిగిందనమాట.
ఓకే.
అద్భుతమైన నటులు అని చెప్పాలి. ఎలాంటి వాళ్ళు అంటే మనకి స్టేజ్ మీద సినిమా చూపించగలిగినటువంటి వాళ్ళు అనమాట. అట్లాంటి నటులు వాళ్ళ నటన అంతా కూడా నేను హై స్కూల్ స్టూడెంట్గా ఫ్రంట్ బెంచెస్లో కూర్చొని చూడడం తటస్థించింది అనమాట. అంటే ఒకరని కాదు, అసలు స్టేజ్ మీద ఎలా కూడా నటిస్తారా అనేటటువంటి అద్భుతమైన యాక్టర్స్ని నేను స్టేజ్ మీద చూశాను. ఒక పిఎల్ నారాయణ కావచ్చు, సీతాలత కావచ్చు, కేఎస్టి సాయి కావచ్చు, ఎంబిఎస్ హర్నాథరావు కావచ్చు, ఇట్లాగా మహామహానటులు, మన సంజీవ్ గారు కావచ్చు, యండమూరి గారు రాసినటువంటి నాటకాలను తీసుకుని వచ్చేవాళ్ళు విజయవాడ నుంచి. వాళ్ళు వస్తుంటే స్టేటు అంతా గడగడలాడేదనమాట. అంటే మహానటులు వచ్చి స్టేజ్ మీద యాక్ట్ చేయడం జరిగేదనమాట. సో వాళ్ళందరి నటనంతా కూడా స్టేజ్ మీద ఫ్రంట్ బెంచ్లో కూర్చొని చూడడం తటస్థించింది. సో వాళ్ళ నటన చూసినప్పుడు అలా మనం కూడా ఇంత గొప్ప నటులు అనిపించుకోగలమా, వీళ్ళతో కలిసి నటించగలం అనిపించుకోవడం సంగతి దేవుడు ఎరుగు, కానీ ఇలాంటి వాళ్ళతో మనం పక్కన నటించగలమా, నటించే అవకాశం వస్తే బాగుండు అనేటటువంటి ఆలోచనలు వచ్చేవి అప్పుడు.
చాలామంది అనుకోవడం ఏంటంటే megastar గారు రిలేటివ్ కాబట్టి, megastar స్టార్ అయ్యారు కాబట్టి, సో త్రూ ఆయన ద్వారా మీరు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు, సో అక్కడి నుంచి స్టార్ట్ అయింది మీ జర్నీ అనుకుంటారు. కానీ ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే అసలు సంబంధం లేదు, megastar గారికి మీకు సంబంధం లేదు. సో ఆయన ఎక్కడో ఆయన ట్రయల్స్లో ఉన్నారో, ఆయనకి ఎప్పటి నుంచి కోరిక కలిగిందో మనకు తెలియదు. సో మీకు మాత్రం చిన్నప్పటి నుంచే ఇది ఉంది ప్యారలల్గా.
అంటే టు బి ఫ్రాంక్ చెప్పాలంటే 7th class అంటే బహుశా ఎంత ఉంటుంది అప్పుడు ఏజ్ 13 అట్లా ఉంటుంది. అప్పటి నుంచే స్టార్ట్ అయింది acting stage.
Okay okay
so మన జర్నీ 13 ఏళ్ల ప్రాయం నుంచే మొదలైంది.
okay.
I was very sincere on the stage అనమాట. సో మేము నెల్లూరులో నాటకాలు రిహార్సల్స్ రూమ్లో ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు మా చిరంజీవి గారేమో ఆయన సినిమా ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యారు మద్రాస్లో,
Okay.
Film chamber of commerce అని అక్కడ అనమాట. So he was a student then. So మేము నాటకాలు ప్రాక్టీస్ చేస్తుంటే ఎక్కడ వెళ్తున్నామంటే ఇట్లా మా తెలుసు కదా మా నాటక సమాజానికి రిహార్సల్స్కి వెళ్తున్నామంటే ఆయన కూడా ఒకసారి 2-3 సార్లు వచ్చారు, వచ్చిన సందర్భం ఉంది.
ఓకే.
అంటే అప్పుడు he was not an actor, he was only a student in the film institute అనమాట.
Okay okay. So అప్పుడు తెలుసా మీకు ఆయన కూడా సినిమా పరిశ్రమలో ఆయన ప్రయత్నిస్తున్నారని కానీ అవన్నీ మీకు తెలుసు?
అప్పుడు Institute student అంటే యాక్చువల్గా గ్రాడ్యుయేషన్ అయిపోయింది.
okay. హ్మ్.
ఆయన వాళ్ళేమో ఇటువైపు ఉండేవాళ్ళు, ఎక్కడ పాలకొల్లు దగ్గర నర్సాపురము దగ్గర బంధుత్వం ఉన్న మన అకేషన్స్లో కలిసేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
అంటే మన కజిన్స్ పెళ్ళిళ్ళలో, లేకపోతే అక్కల పెళ్ళిళ్ళలో, చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు జరిగినప్పుడు వాళ్ళు అక్కడి నుంచి మనకి నెల్లూరుకు వచ్చేవాళ్ళు. అప్పుడు ఇలా జరుగుతుండేది. కానీ బట్ ఫైనల్గా 1977లో finally they came from that place and got settled in Nellore. ఇంకా 77లో వాళ్ళు వచ్చి నెల్లూరులో సెటిల్ అయిపోవడం జరిగిపోయింది. ఇంకా అక్కడి నుంచి కదలలేదు. సో ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళ సినిమా జర్నీ అనేది చిరంజీవి గారికి నెల్లూరు నుంచే మొదలైందని చెప్పాలి.
నెల్లూరు నుంచి.
నెల్లూరుకు వచ్చాకే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్కి అప్లై చేయడం 77లో ఆయన సెలెక్ట్ కావడం, వెళ్ళడం జరిగింది.
హ్మ్.
అప్పుడు సినిమా ఇండస్ట్రీ మీద నాకు పెద్ద అవగాహన లేదు.
హ్మ్.
ఆ సినిమాల్లో వెళ్ళి చేయాలన్న ఆలోచన కూడా లేదు. మనకి ఎంతసేపు ఆ థియేటర్ మీద అంటే స్పాట్ అప్రిసియేషన్ కావాలి మనకి. ఇదనుకో ఎదురుగా ఉంటారు కదా, ప్రేక్షకులు ఉంటారు కాబట్టి చప్పట్లు కూడా వేస్తే అని అనుకోవడం.
ఎదురుగా మనకి ప్రేక్షకులుంటారు. ఎవరిది బావుంటే వాళ్ళు చప్పట్లు కొడతారు.
So అలాంటి థాటే ఉండింది తప్ప సినిమాలకు వెళ్ళి సినిమాల్లో ట్రై చేద్దాం అన్న ఆలోచన నిజంగా లేదు, నిజంగా లేదు.
okay. హ్మ్. హ్మ్. ఓకే.
ఆ తర్వాత ఆయన పెద్ద స్టార్ అయిన తర్వాత మనం కూడా చిన్న ప్రయత్నం చేద్దామని ఆలోచన వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.